ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ మీరు ఏదో జీవో తెచ్చారు, రిజిస్ట్రేషన్ జరగటం లేదు.
ఆ, రిజిస్ట్రేషన్ ఎందుకు జరగడం లేదు?
అంటే అక్కడ జరుగుతుంది ఏంటంటే, సబ్ రిజిస్టార్ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఎన్ఓసి ఇవ్వాలంట.
ఏం ఎన్ఓసి ఇవ్వాలి? ఒకసారి నేను మాట్లాడతాను రిజిస్టర్తో ఇప్పుడే.
మళ్ళా ఆ సబ్ రిజిస్టార్ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సర్వే నెంబర్ మొత్తం ఒకటేసారి ఎన్ఓసి ఇవ్వమంటున్నారు. ఇది పదిహేను పదిహేను ఎకరాలు ఉంది.
ఒక్క నిమిషం, ఇప్పుడే మాట్లాడతాను.
దాన్ని సబ్ రిజిస్టార్తో మాట్లాడారు సార్.
ఎందుకు డిఆర్ను కూడా కలుపుతాను అవసరం అయితే.
ఆమె ఎంఆర్ఓ చేస్తుంది, ప్రతి ప్లాట్కి ఒకసారి ఎన్ఓసి రమ్మంటారు.
ఎవరు?
ఎంఆర్ ఎంఆర్ఓ
ఒక్కో ప్లాట్కి ఉన్న నెంబర్ మొత్తానికి
ఎందుకు అట్లా ఎందుకు?
అలా జీవో నెంబర్ ఒకేసారి ఎన్ఓసి ఇవ్వచ్చు కదా.
ఎన్ఓసి.
ఇప్పుడు ఆ లేఅవుట్ ఎక్కడుంది? ఆ లేఅవుట్ ఎత్త పోయి ఇచ్చేస్తే అయిపోద్ది కదా, ప్లాట్ నెంబర్లు వచ్చేస్తాయి కదా.
సబ్ రిజిస్టార్ గారు ఎందుకు పొమ్మంటారు ఎన్ఓసి? మాకు అర్థం కాదు.
హలో, నమస్తే నమస్తే సార్.
నమస్తే, నేను ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు నా దగ్గర, స్పీకర్ on చేశాను.
ఓకే ఓకే సార్. Okay sir.
ఈ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ దగ్గర ఎందుకు ప్రతి ప్లాట్కి ఎన్ఓసి అడుగుతున్నావు అంటే ఎందుకు అడుగుతున్నట్లా?
అది ఆ నెంబర్లో కొంత అసైన్మెంట్ వచ్చింది సార్.
ఇవన్నీ కథలు చెప్ప మాకు.
కాదు కాదు సార్.
నేను చెప్తున్నా ఇను నువ్వు ఫస్ట్. నీకు ఏదన్నా క్లారిటీ కావాలని మేము డిఆర్ లైన్లో తీసుకుంటా. మీరు ఏదో పనికి మాలిన ఆలోచనలు మనసులో పెట్టుకొని జనాలను ఇబ్బంది పెట్టారంటే మీ ఇష్టం చెప్తున్నాను నేను.
సార్ సార్ లేదు సార్, ఏం లేదు సార్. అదే లేదు సార్, నేను ఎంఆర్ఓ లెటర్ రాశాను సార్.
ఏమని రాసావు? నేను ఒకటే చెప్తా విన్నాయా నువ్వు ఫస్ట్. నేను చెప్పేది విను ఫస్ట్. నువ్వు fourth class employees layout తెచ్చుకో, ఆ లేఅవుట్ నీ దగ్గర పెట్టుకో, ఆ ప్లాట్ల నెంబర్లు వచ్చినప్పుడు చేసేసి రిజిస్ట్రేషన్.
Sir sir సార్ సార్
పెద్దానికి ఎన్ఓసి ఎందుకు?
అలా కాదు సార్, నేను చెప్పాను సార్, దానికి మేడం మేడం గారు సబ్మిట్ చేసి నెంబర్ ఇవ్వాలి సార్. అందువల్ల లెటర్ వన్ డేలో
ఏ నెంబర్ ఇవ్వాలి? మీరు పోయి తీసుకోండి. మొత్తం లేఅవుట్ తీసుకొని పోయి, నేను చెప్పేది అండి ఫస్ట్ ఆ లేఅవుట్లో ప్లాట్ నెంబర్లు ఎన్ని ఉన్నాయి, ఆ లేఅవుట్ నెంబర్లు అందరూ మీరు ఇవ్వండి, నేను ఎంఆర్ఓ చెప్తా సంతకం పెట్టు.
పెట్టాను సార్. నేను నేను వెళ్ళి లెటర్ పెట్టాను.
అంతేగాని ప్రతి ప్లాట్ రిజిస్టర్ చేసినప్పుడు ఎంఆర్ఓ కాడికి పోయేది ఏంది?
అవసరం లేదు సార్. మేము మేడం ఒక లెటర్ ఇస్తాం, ఒక లెటర్ ఇస్తాం సార్ మేడం.
నువ్వు నాకు ఫార్మేట్ పంపి నేను తెప్పిస్తాను లెటరు.
సరే
మీరు ఏమైనా కథలు చెప్పేదో ఒకటి చేయమాకండి.
లేదు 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 సార్, తమరు ఒక మాట ఎంఆర్ఓ చెప్తాను సార్.
నువ్వు నాకు ఆ లెటర్ ఫార్మేట్ పంపి నేను పంపిస్తా, సంతకం పెట్టిస్తా.
అలాగే అలాగే సార్, తమరు పంపిస్తాం సార్ నేను. అలాగే సార్.
మీరు మా దృష్టికి తీసుకోరండి, ఎందుకు చేయరు?